కొండ లక్ష్మణ్ బాపూజీ.
ఈరోజు శ్రీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ జాతిపిత గారి జన్మదిన సందర్భంగా దూపల్లి గ్రామ ప్రజలకు మరియు అలాగే పద్మశాలి కుల బాంధవులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు 1915లో ఆదిలాబాద్లోని ఆసిఫాబాద్ వాంకిడి జిల్లాలో వాంకిడి గ్రామంలో జన్మించినాడు. తను చిన్నప్పటి నుండే చాలా చురుకుగా ఉద్యమంలో చురుకుగా పాల్గొని లాయర్ పాత్ర కూడా పోషించినాడు. ఇతను తెలంగాణ ఉద్యమంలో ముందుండి స్వాతంత్ర సమరయోధుడిగా గాంధీజీ గారికి చేదోడు వాదోడుగా ఉండి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని వందే మాతరం, క్విట్ ఇండియా, ఉప్పు సత్యాగ్రహం ఇలాంటి ఉద్యమంలో ముందుండి గాంధీజీ గారికి చేదోడు వాదోడుగా ఉన్నాడు. అలాగే మన బాలా గంగాధర్ తిలక్ గారు మన గణేష్ ఉత్సవాలను ప్రారంభించినప్పుడు ఇతనికి హైదరాబాద్లో కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చి ఉత్సవాలను ఘనంగా చేయమని చెప్పి ముందుండి కొండ లక్ష్మణ్ బాపూజీ గారే ఘనంగా గణేష్ ఉత్సవాలు కూడా జరిపించినారు. అలాగే తెలంగాణ ఉద్యమం కొరకు ముందుగా మన అతని సొంత ఆస్తిలో 80% ఆస్తి తెలంగాణ ఉద్యమం కొరకు తన ప్రభుత్వం కొరకే తన ఆస్తిని అంత దారపోసినాడు. అతను ఏం మిగిల్చుకోలేదు. అతను నిర్మలమైన చాలా పేరులోనే కొండ ఉంది, అతని మనసు కూడా కొండ, చాలా పెద్ద కొండంత మన మనస్సు గలది అనేది. మరియు అలాగే ఆయన సొంత ఇంటిని జలదృశ్యం, మన హుస్సేన్ సాగర్ పక్క గల జలదృశ్యం గల అతని సొంత ఇంటిని తెలంగాణ భవన్కు, అప్పటి తెలంగాణ ఆఫీస్గా ఉంచి ఉద్యమంని దాతత ఇచ్చేసి దాని నుండే ఉద్యమం ప్రారంభించినారు.
విరాళంగా ఇచ్చి
ఎన్నోసార్లు జైలుకు వెళ్ళి మన ఇతను కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పాల్గొని మన ఎమ్మెల్యే ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా, ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా,
ఆసిఫాబాద్ మంత్రి పదవులు
ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా కూడా ఎంతో చేసినాడు. చాలాసార్లు ఎమ్మెల్యేగా అయి తెలంగాణ ఉద్యమం కొరకే ఇతను తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసి ఓన్లీ తెలంగాణ వచ్చిన దాకా నేను ఎలాంటి పదవులు ఆశించానని చెప్పి మొండికేసి 97 సంవత్సరాల వరకు జీవించి 2012 సెప్టెంబర్ 21 రోజున హైదరాబాద్లో తన సొంత ఇంటిలోనే కన్నుమూశాడు. ఇతను చాలా స్ఫూర్తిదాయకము. ఇతని స్ఫూర్తి మనందరికీ.
మా కులంలో పుట్టినాను.
పద్మశాలి ఇతను బీసీ సామాజిక చేనేత సహకార సంఘాలకు, చిన్న చిన్న సహకార సంఘాలకు, అన్ని చిన్న చిన్న జాతి కులాలకు చేదోడు వాదోడుగా ఉండి సహకార సంఘాల్ని ముందుకు నడిపించినందుకు అతనికి ధన్యవాదాలు తెలుపుతూ నీ ఆశయాలు మేము ఎప్పటికీ ఆశిస్తామని నీకు శుభం చేస్తూ జై కొండా లక్ష్మణ్ బాపూజీ, జై కొండా లక్ష్మణ్ బాపూజీ, జై పద్మశాలి, జై పద్మశాలి.
జై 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 పద్మశాలి, జై జై పద్మ. రోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి 105వ జయంతిని జరుపుకుంటున్న మా దూపల్లి గ్రామ పద్మశాలి సోదరులకు మరియు మా దూపల్లి గ్రామస్తులకు మరియు రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో జరుపుకున్నటువంటి పద్మశాలి సోదరులందరికీ మా దూపల్లి గ్రామం తరపున మా యొక్క అభినందనలు.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఎందుకు అంటే ఆయన మన పక్క జిల్లాలో పుట్టి, ఆదిలాబాద్ జిల్లా సుంకర గ్రామంలో పుట్టి అంత ఉద్యమాన్ని ఏ ఉద్యమం అయితే ఎక్కడికి తీసుకువెళ్ళాలనో అక్కడికి తీసుకెళ్ళి ఆయన ఉన్న కొండ పేరులోనే ఆ కొండంతా ఎంత కొండ అయితే ఉంటుందో అంత కొండంతా ఆయన ఆస్తిని దారదత్తం చేసి ప్రజలకిచ్చిన మహోన్నతమైన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈరోజు ఆయన బహుజన కులాల్లో పుట్టి కూడా అంత మంచి నిర్ణయాన్ని తీసుకొని ఆయన పోరాట ప్రతిమకు అందరూ జోహార్లు అర్పించాల్సిందే. ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి చెప్పాలంటే ఆయన మన నిజాం పరిపాలనలో నిప్పుల పోరాటం చేసిండు నిజాం పరిపాలనతోని. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఆయన ఆసిఫాబాద్ నుంచి గెలిచి మంత్రి పదవి, సమాచార మంత్రి పదవి కూడా చేపట్టి కేవలము రాష్ట్రం కోసము మన రాష్ట్ర అభివృద్ధి వెనుకబడిపోయి ఆ ఆంధ్ర రాష్ట్రములో అభివృద్ధి చూసి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రము వెనుకబాటుతనం చూసి ఆయన ఆ మంత్రి పదవిని కూడా లెక్క చేయకుండా ఇట్లా గడ్డి పూసలాగా వదిలేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఎవరైనా ఒక పదవి కావాలంటే ఎన్నో కోరికలు ఉంటాయి, అట్లాంటిది మంత్రి పదవిని కూడా వదిలేసిందంటే ఆయనకు ఈరోజు మనము మన ప్రజల తరపున ఏం చేసినా అని మనం తక్కువనే. కొండా లక్ష్మణ్ బాపూజీతోనే వాస్తవానికి ఈ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. అప్పట్లో 42లో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈ తెలంగాణ ఉద్యమానికి తొలి అడుగులు వేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన ఢిల్లీలో 93 సంవత్సరాల వయసులో కూడా చలిలో కూడా నిరంతర దీక్ష చేసి మాకు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం కావాలా, మేము వెనుకబడిపోతున్నాము, మేము తెలంగాణ రాష్ట్రం కావాలని ఆడ జంతర్ మంతర్ దగ్గర నిరాహార దీక్ష చేసి మన రాష్ట్రానికి రావడానికి పునాదులు వేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన రాజకీయవేత్త, ఒక న్యాయవాది, అన్ని పదవులు చేపట్టి కూడా వాళ్ళ కుటుంబీకులు మొత్తము అందరూ ఈయన వల్ల సఫర్ అయి వాళ్ళు కుటుంబీకుల్ని కూడా పోగొట్టుకున్న వ్యక్తి, కేవలం రాష్ట్రానికే అంకితమైన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాంటి బాపూజీ గారిని తలుచుకుంటూ మనం ఈరోజు బాపూజీ అంటే కేవలం మనం ఏమనుకుంటాము, గాంధీ గారే అనుకుంటాము. కానీ ఆ బాపూజీ మన రాష్ట్రానికే బాపూజీ అయింది. ఈరోజు బాపూజీ ఎవరంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అంటాం జనరల్గా. కొండా లక్ష్మణ్ బాపూజీ అని ఎవరన్నారు? మన రాష్ట్రానికి కేవలం కొండా లక్ష్మణ్ బాపూజీ, దేశానికి గాంధీ మహాత్ముడు బాపూజీ కావచ్చు, మాకైతే కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన మన రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులు చూసి ఎవరైనా అని మన పద్మశాలి సోదరులు కానీ బీసీని ఎవరైతే ఉన్నారో బహుజన సమాజ వర్గానికి చెందిన వాళ్ళు పద్మశాలి సంఘాన్ని స్థాపించిన తొలి వ్యక్తి ఆయననే అని కూడా గుర్తు చేస్తున్నాము. ముఖ్యంగా అట్లాంటి వ్యక్తికి ఈరోజు నన్ను ఇక్కడ పిలిచి గౌరవించి, దయచేసి ఏమనుకోవద్దు అందరూ సన్మానించి ఆయన గురించి నాలుగు మాటలు చెప్పి చెప్పేదానికి నాకు ప్రోత్సహించిన అందరికీ పద్మశాలి సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కొండా లక్ష్మణ్ బాబు.
జై కొండ లక్ష్మణ్ బాబు, జై కొండ లక్ష్మణ్.